జయము జయము జగదాంబ జయము నీకు భ్రమరాంబ. జయము జయము జగదాంబ జయము నీకు భ్రమరాంబ నీకు కోటి దండాలమ్మ ఓ లలితమ్మ నీకు కోటి దండాలమ్మ మా లలితమ్మ నీకు కోటి దండాలమ్మ ఓ లలితమ్మ నీకు కోటి దండాలమ్మ మా లలితమ్మ. జయము జయము జగదాంబ జయము నీకు భ్రమరాంబ. తల్లులకు తల్లివమ్మ జగత్కల్పవల్లివమ్మ. తల్లులకు తల్లివమ్మ జగత్కల్పవల్లివమ్మ ముగురమ్మల మూల పుటమ్మ ఓ లలితమ్మ ముగురమ్మల మూల పుటమ్మ మా లలితమ్మ ముగురమ్మల మూల పుటమ్మ ఓ లలితమ్మ ముగురమ్మల మూల పుటమ్మ మా లలితమ్మ. జయము జయము జగదాంబ జయము నీకు భ్రమరాంబ. బాసరలో వాణివమ్మ బెజవాడలో దుర్గవమ్మ. బాసరలో వాణివమ్మ బెజవాడలో దుర్గవమ్మ కలకత్తలో కాళీమాతవే ఓయమ్మ సౌదత్తిలో ఎల్లమ్మ మాతవే మాయమ్మ. కలకత్తలో కాళీమాతవే ఓయమ్మ సౌదత్తిలో ఎల్లమ్మ మాతవే మాయమ్మ. జయము జయము జగదాంబ జయము నీకు భ్రమరాంబ. కంచిలోన కామాక్షివి మధురలోన మీనాక్షివి. కంచిలోన కామాక్షివి మధురలోన మీనాక్షివి కాశీలో విలాక్షివే ఓయమ్మ కాశీలో అన్నపూర్ణవే మాయమ్మ. కాశీలో విశాలాక్షివే ఓయమ్మ కాశీలో అన్నపూర్ణవే మాయమ్మ. జయము జయము జగదాంబ జయము నీకు భ్రమరాంబ. రాజరాజేశ్వరివే అంబ పరమేశ్వరివే. రాజరాజేశ్వరివే అంబ పరమేశ్వరివే మహిషాసురమర్దినివమ్మ ఓ చాముండి మహిషాసురమర్దినివమ్మ మా చాముండి మహిషాసురమర్దినివమ్మ ఓ చాముండి మహిషాసురమర్దినివమ్మ మా చాముండి. జయము జయము జగదాంబ జయము నీకు భ్రమరాంబ.
రాజరాజేశ్వరివే అంబ పరమేశ్వరివే. దేవి నవరాత్రులివి దేశమంతట చేయున్నవి. దేవి నవరాత్రులివి దేశమంతట చేయునవి. చూసిన వాళ్ళ కన్నుల పంట జన్మ జన్మల ధన్యమంట. వచ్చిన వాళ్లకు నోముల పంట జన్మ జన్మ ధన్యమంట. చూసిన వాళ్ళ కన్నుల పంట జన్మ జన్మ ధన్యమంట. వచ్చిన వాళ్లకు నోముల పంట జన్మ ధన్యమంట. జయము జయము జగదాంబ జయము నీకు భ్రమరాంబ. జయము జయము జగదాంబ జయము నీకు భ్రమరాంబ. నీకు కోటి దండాలమ్మ ఓ లలితమ్మ నీకు కోటి దండాలమ్మ మా లలితమ్మ. నీకు కోటి దండాలమ్మ ఓ లలితమ్మ నీకు కోటి దండాలమ్మ మా లలితమ్మ.